హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బెల్లం కొబ్బరి యూజ్ చేస్తూ కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటినైతే. మరి కొబ్బరి బెల్లం అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంత మంచి రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరికాయ కొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటే నాకు ఇక్కడ 1 కప్ కొబ్బరి తురుము అయితే రెడీ అయింది. ఇక్కడ మనకి 1 కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో బెల్లం తురుముని అయితే యాడ్ చేసుకుందాము. ఈ బెల్లం తురుము మొత్తం కరగనిద్దాము. ఇక్కడ మనకి బెల్లం తురుము అయితే కరగడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మనము దీన్ని అలా కలుపుతూ ఉండాలి. మనకి ఈ బెల్లం తురుము అనేది నురగలా వస్తే పాకం వచ్చినట్లే. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి బెల్లం అయితే పొంగులా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని ఒకసారి మనం వాటర్లో వేసి చూద్దాము. గట్టి పాకం వస్తే మనకి పాకం వచ్చినట్లే. వాటర్లో వేసి చూసాక మనకైతే చూసినట్లయితే అలా స్ట్రైట్గా ఉండిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని ఒకసారి కొట్టి చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి గట్టి పాకం అయితే వచ్చింది. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి తురుమును అయితే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత దీన్ని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆ కొబ్బరి పాలు వల్ల ఈ పాకం అన్నది పోయి మళ్ళీ పల్చగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము అంతటినీ కూడా మనము బెల్లంలో అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనము చూసినట్లయితే చూడండి, కొబ్బరి తురుము బెల్లం రెండు కూడా కలిపాక మనకి పల్చగా తయారైంది. ఉండ చుట్టడానికైతే రాదు. ఇప్పుడేమో ఈ కొబ్బరిని కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇందులో ఉడికిన తర్వాత మనకి కొద్దిగా పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇందులో ఒక 3-4 ఇలాచీలని దంచి యాడ్ చేసుకుందాము. ఇలాచీ వేసాక ఇంకొకసారి కలుపుకుందాము. ఇదంతా కూడా మనకి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి చేయాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఈ కొబ్బరి అనేది దగ్గర పడింది కదా. నాకు ఇది దగ్గరికి రావడానికి అయితే 10 మినిట్స్ పట్టింది. ఇప్పుడు మనకి కొబ్బరి అనేది మనకి ఇప్పుడు ఉండలు చుట్టడానికి అయితే వస్తుంది. అది ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి చిన్న ముద్దనైతే తీసుకొని రౌండ్ బాల్లా అయితే చేసుకుంటే మనకి ఇది చెదిరిపోకుండా రౌండ్గా గట్టిగా వచ్చిందంటే ఇక మనము ఉండలు అయితే చుట్టుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ను బంద్ చేసి ఇక మనము గోరువెచ్చగా ఉండేటప్పుడే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసి చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెం మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజు ముద్దను తీసుకొని రౌండ్గా అయితే ఇలా రౌండ్ బాల్లా అయితే తయారు చేసుకోవచ్చు.
ఇంకా మిగిలిన ఉండలన్నింటినీ కూడా ఇలానే తయారు చేసుకోవచ్చు. మనకి ఇవైతే ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ముద్దనంతటినీ కూడా ఉండలుగా అయితే తయారు చేసుకుందాము. చివరగా అయితే మనకి కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంత టేస్టీ టేస్టీ హెల్దీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.